Appatlo Okadundevadu thirtieth release అయిందండి. అండ్ చాలా మంచి రెస్పాన్స్ క్రిటిక్స్ దగ్గర నుంచి, ఆడియన్స్ దగ్గర నుంచి. అండ్ మేమందరం చాలా హ్యాపీగా ఉన్నాం. అండ్ ఇంత మంచి రెస్పాన్స్ వస్తుంది అని కథ కథను నమ్మాం. అండ్ ఒక మంచి సినిమా అవుతుందని ఖచ్చితంగా నమ్మాం. కానీ ఇంత యునానిమస్గా రెస్పాన్స్ ఉంటుందని మా మేము we had confidence, but మరీ ఎంత యునానిమస్గా ఉంటుంది అనుకోలేదు. సో thanks ఈ సినిమా చూసిన ప్రతి ఒక్కరికి. అండ్ వితౌట్ your support నాకు తెలిసి ఈ సినిమా ఇంత సక్సెస్ అయ్యేది కాదు. సో ప్రతి ఒక్కరికి నాకు thank you so much. ఈ సినిమాలో నేను ఇంతియాజ్ అలీ అనే క్యారెక్టర్ చేశాను, నూరుద్దీన్ మొహమ్మద్ ఇంతియాజ్ అలీ. సో నేను ఇప్పటివరకు ఒక రెండు సినిమాల్లో పోలీస్ క్యారెక్టర్లు చేశాను, రౌడీ ఫెలో, అవసరా. సో దానికంటే కొంచెం కొత్తగా ఉండాలి. అండ్ స్క్రిప్ట్ రాసినప్పటి నుంచే ఒక ముస్లిం క్యారెక్టర్ అనుకున్నాం. సో నాకు ఒక కొత్త డైమెన్షన్ ప్లే చేయడానికి అవకాశం వచ్చింది. అండ్ నాకు ఆ కల్చర్ గురించి తెలుసుకోవడానికి వచ్చింది. And it was a very powerful character. తను నమ్మింది ఒక సిద్ధాంతంగా ఫాలో అవుతాడు. సో దానివల్ల ఇంకోరు ఇబ్బంది పడుతున్నారు అనేది కూడా చూడడం. సో తన వల్ల ఇబ్బంది పడిన రైల్వే రాజు తన మీద ఎలా రివర్స్ అయ్యాడు అనే దాని గురించే మెయిన్ థింగ్ అండి. So it's been I need Sagar thanks చెప్పాలి, ఇలాంటి ఒక లైఫ్లో గుర్తుండిపోయే క్యారెక్టర్ నాకు ఇచ్చినందుకు. సాగర్ ఇది ఫస్ట్ కాదండి, ఐఆర్ఏ అనే సినిమా తీసాడు దీనికంటే ముందు. సో ఇది సాగర్ సెకండ్ ఫిలిం. కానీ ఆల్మోస్ట్ నాకు సోలో అయిపోయిన తర్వాత తను కథ చెప్పాడు ఐఆర్ఏ రిలీజ్ తర్వాత. ఆ కథ నచ్చలేదు నాకు. దాని తర్వాత విష్ణుతో ఆల్మోస్ట్ ఒక టూ ఇయర్స్ ట్రావెల్ చేసి ఈ స్క్రిప్ట్ రాయడం జరిగింది. అండ్ తను చూడడానికి చిన్నగా ఉంటాడు కానీ మనిషి చాలా నాలెడ్జ్ ఉంది. అండ్ ఈ సినిమా చూస్తే అర్థమవుతుంది ప్రతి ఎలిమెంట్ని తను ఎంత డీటెయిల్గా తీసుకొచ్చాడు. అండ్ తను స్ట్రెంగ్త్ రైటింగ్. సో అందరూ ఒక అద్భుతమైన స్క్రీన్ ప్లే అంటున్నారు. సో చాలా హ్యాపీగా ఉంది. అండ్ సాగర్ డైరెక్షన్ గురించి కూడా చాలా మంచి అప్లోజ్ వస్తుంది. సో వెరీ హ్యాపీ, మేము నమ్మిన ఒక అతను ఎంత మంచి పేరు రావడం అండ్ ఈ సినిమాకి మాకు హెల్ప్ అవడం. అండ్ సో ఇలాంటి ప్రాజెక్ట్స్ ఇంకెన్నో చేయాలని సాగర్ మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Sree Vishnu నాకు ఆల్మోస్ట్ ఒక టెన్ ఇయర్స్ నుంచి ఫ్రెండ్ అండి. అండ్ నా బాణం నుంచి ప్రతి సినిమాలో తన సపోర్ట్ నాకు చాలా ఉంది. సో కథ పరంగా కానీ తనతో చాలా డిస్కస్ చేస్తాను నేను. తను తను స్క్రిప్ట్ సెలెక్షన్, స్క్రిప్ట్ మీద జడ్జ్మెంట్ బాగుంటుంది. సో అలాగే ప్రతినిధి అనే స్క్రిప్ట్ కూడా ఇద్దరం చేసాం. సో అండ్ తను తనతో journey is always it's been a memorable journey ten years. And ప్రతి నా ప్రతి సినిమా జర్నీలో తను ఉన్నాడు. అండ్ appatlo okadundevadu is more special. So ఖచ్చితంగా this journey will continue and he's a terrific artist. So ఈ సినిమాతో ప్రూవ్ చేసుకునే అవకాశం వచ్చింది and he's proved what he's capable of. ఈ సినిమా డైలాగ్స్ కూడా సాగర్ రాసాడండి. So Sagar has very good knowledge on Telugu కానీ, సో డైలాగులు అంటే I enjoyed ఈ డైలాగులు చెప్పడం నేను బాగా ఎంజాయ్ చేశాను అండ్ బాగా కనెక్ట్ అయ్యారు అందరు డైలాగ్స్కి. చాలా సింపుల్గా ఉంటాయి, అలాగే హార్డ్ హిట్టింగ్ ఉంటాయి తన డైలాగ్స్. సో I think ఖచ్చితంగా వెరీ గుడ్ అప్లాజ్ తన డైలాగ్స్కి సినిమాలో. And we are all happy. సాగర్కి ఒక మంచి బ్రేక్ వచ్చింది. It was not ఏదో ఆడుతూ పాడుతూ చేసిన సినిమా కాదు, it was more of a journey of three years. So మూడు సంవత్సరాలు కష్టపడినందుకు ఇలాంటి ఒక మంచి ఫలితం దక్కినందుకు అందరం హ్యాపీగా ఉన్నాం. ఈ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్ పాటలు sai kartheek అందించారండి. And all the songs are situational ఈ సినిమాలో. అండ్ వీవ్ ట్రైడ్ ఒక కవాలీ కైండ్ ఆఫ్ అ సాంగ్ ఈ సినిమాలో, ఒక proper Urdu song. So different album Sai Karthik ఇప్పటివరకు చేసిన ఆల్బమ్స్తో పోలిస్తే. అండ్ ఈ సినిమాకి background music Suresh Yuvan and కొత్త అబ్బాయి and he's done wonderful job. తను ఆల్మోస్ట్ ప్రతి సీన్ని ఎలివేట్ చేసిన విధానం కానీ అండ్ ఎవ్రీ వన్స్ ప్రైజింగ్, తన్ని చాలా మెచ్చుకుంటున్నారు అందరూ. So he has lot of talent. He's working for our next production also. So ఆ talent to watch out for. మా ప్రొడక్షన్ టీమ్ దగ్గర నుంచి డైరెక్షన్ డిపార్ట్మెంట్, ఎవ్రీ డిపార్ట్మెంట్ అండి. అంటే వితౌట్ ఒక్కరి సపోర్ట్ లేకుండా కూడా ఈ సినిమా నాకు తెలిసి ఇంత రెస్పాన్స్ ఉండేది కాదేమో. ఎడిటింగ్ చంటి గారు కానీ, చంటి గారి అసిస్టెంట్స్ కానీ, and Naveen and his team cameraman, Sai Karthik's music, Suresh Yuvan's background score కానీ, ఎవ్రీ డిపార్ట్మెంట్ అండి. కాస్ట్యూమ్స్ దగ్గర నుంచి అండ్ మా మా అదర్ డైరెక్టర్స్ అజయ్ వర్మ అని తను హెల్ప్ చేసిన విధానం కానీ, లేకపోతే మా అనదర్ ప్రొడక్షన్ వేణు కానీ, so everyone had their inputs for this film. And without ఒకరి సపోర్ట్ లేకుండా కూడా I don't think appatlo okadundevadu will be will remain appatlo okadundevadu. So I need to thank each and every one. ఈ సినిమాకి పనిచేసిన లైట్ మ్యాన్ దగ్గర నుంచి ప్రొడక్షన్ టీం వరకు, వితౌట్ ఒకరి సపోర్ట్ లేకుండా ఈ సినిమా ఇలా ఉండేది కాదేమో. So thank you, thank you, thank you so much. Me support లేకుండా appatlo okadundevadu will not be the same. Gautamiputra Satakarni twelfth release అవుతుందండి. అండ్ మీ అందరికంటే ముందు కొన్ని సీన్స్ చూసే అవకాశం దొరికింది నాకు. అండ్ నేను I was very excited. It's gonna be మన తెలుగు హిస్టరీ గురించి కాదు, It will be historical film in Telugu cinema also. కొన్ని సీన్స్ కానీ, క్రిష్ గారు uh, తీసిన విధానం కానీ, అండ్ ఎవ్రీ డిపార్ట్మెంట్ ఆ సినిమా అంటే విత్ ఇన్ షార్ట్ స్పాన్లో అంత కంటెంట్ని ప్రజెంట్ చేయడం అనేది చిన్న విషయం కాదు. That too war based film, and I think it's it's a great thing. And Krish గారికి ఆల్ the best కంటే కంగ్రాట్స్ చెప్పడం correct. So congrats to the whole team of Gautamiputra Satakarni. ఎప్పటి నుంచి అనుకుంటున్నామండి బాలయ్య గారితో ఒక సినిమా చేయాలని. Let's see, we been looking for right script. ఒక మంచి కథ దొరికితే చేస్తాం. కథలో రాజకుమారి షూటింగ్లో ఉందండి. It's almost in the last stage. మార్చ్లో కానీ ఏప్రిల్ ఫస్ట్ వీక్లో కానీ రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాం. అండ్ ప్రొడక్షన్ సైడ్ నీది నాది ఒకే కథ Sree Vishnu తో ఆల్మోస్ట్ షూటింగ్ అయిపోయిందండి. పోస్ట్ ప్రొడక్షన్ జరుగుతుంది. ఒక సాంగ్ బ్యాలెన్స్ ఉంది. ఫెబ్లో రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాం. అండ్ ఇంకా ఫ్యూ ప్రాజెక్ట్స్ నా నా సైడ్ కొన్ని ప్రాజెక్ట్స్ కూడా అనౌన్స్ చేస్తాను. And few projects from the production side.